హాయ్ ఫ్రెండ్స్, నేను పిల్లలు రోడ్డు పైన ఉన్న గంగమ్మ గుడికి అమ్మిలు తీసుకొని వచ్చాము. మేము వచ్చే లోపల అమ్మవారికి పొంగల్ చేస్తున్నారు. ఒక పక్క వంట వాళ్ళు వంట చేస్తున్నారు. క్యూ అయితే చాలా పెద్ద క్యూ ఉంది, చాలా రష్ ఉందండి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా అమ్మవారికి అమ్మిలు పోయాలి కదా, క్యూలో ఉండి అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. అమ్మవారు అయితే చాలా అందంగా చక్కగా ముస్తాబు చేసి కూర్చోబెట్టారు. అక్కడ ఇంకా అమ్మిలు పోసి టెంకాయ కొట్టుకొని బయట వచ్చాము. అక్కడ గాజులు, పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ ఇచ్చారు. తీసేసుకొని అమ్మవారికి అక్కడే అమ్మిలు పోస్తున్నారు. నేను పిల్లలు అమ్మిలు తాగేసి ఇంకా ఇంటికి బయలుదేరినామండి. నేను, బాబు, పాప. పాప ఫ్రెండ్ కానొచ్చింది. పాప అయితే చాలా చాలా సేపు మాట్లాడింది. మేము వచ్చే లోపల అక్కడే మాకు 11:30 అయిపోయిందండి. అమ్మవారి దర్శనం మాకు అయితే చాలా బాగా అయిందండి. నాకు గంగమ్మ తల్లి అంటే చాలా నమ్మకం. నేను ప్రతిసారి అమ్మవారి కాడికి వెళ్ళి దండం పెట్టుకుంటాను. నాకు అమ్మ చాలా సెంటిమెంట్. ఏ పని చేస్తున్నా అమ్మవారి కాడికి వెళ్తానండి. మా రైల్వే కోడూరులో చాలా బాగా చేస్తారు. ఉగాదికి ముందు వచ్చే పొంగుపాలు చాలా గ్రాండ్గా చేస్తారండి. మీరు కూడా ఎప్పుడన్నా ఉగాదికి ముందు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి. మళ్ళీ ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చి అమ్మిలు తాగాను. పాప బయటికి వెళ్ళింది. మళ్ళీ నేను పిల్లలు రోడ్డు పైన గంగమ్మ గుడికి వచ్చినామండి. ప్రసాదం అన్నం పెట్టించుకున్నాము. అక్కడ ఇవన్నీ స్వీటు, రైసు, వెజిటేబుల్ బిర్యానీ అన్నీ పెట్టారని తినేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక ఇది మా ఈదులో అండి. అమ్మ నైవేద్యం కదా, అక్కడ తినేసాం కదమ్మ అంటే పర్లేదు నైవేద్యం పెడుతున్నారు, అది వద్దనకూడదు అని చెప్పే నేను పాప వెళ్ళి తీసుకొచ్చామండి ఇంటికి. తినలేదు. ఇది నేటి వీడియో అండి. బాయ్ అండి.